అండి, welcome to S B vlogs. ఈ వీడియో వచ్చేసి ధూప్ స్టిక్స్ చేయడానికి ఫ్లవర్స్ తోటి అన్నీ రెడీ చేస్తున్నా చూడండి. ఏమేమి కావాలో అగరబత్తీలు మొత్తం ఇట్లా ఫ్లవర్స్ ఇప్పాక అట్లా మొత్తం ఇప్పిపోయాలి. హారతి కర్పూర బిళ్ళలు ఉంటాయి కదా, వాటిని పొడి చేసి మంచిగా వేయాలి. స్మెల్ వచ్చేటి అన్ని ఐటమ్స్ వేయాలి. మళ్ళీ నేను ఇవన్నీ విప్పి పోస్తున్నా ఫ్లవర్స్ పైన. గుగ్గిలము, మైసాచి అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ వేయచ్చు. నా దగ్గర ఉన్నాయన్నీ పోసి మిక్సీ పట్టాను. మిక్సీ పట్టాక రోజ్ వాటరు, గీ, తేనె కూడా పోసిన, కానీ ఆ వీడియో తీయలేదు. అన్నీ పోసి కొంచెం వాటర్ చల్లుకొని ఇవి స్టిక్స్ అనేటి మొత్తం మిక్స్ చేసుకోవాలి. చేసుకున్నాక దానికి పాత్ర లేదని ఇంట్లో ఒకటి ఉంటే దాన్ని కట్ చేశాను. కట్ చేసి కొంచెం ఐడియా ఉపయోగించి అది కట్ చేసి అందులో మొత్తం పౌడర్ అనేది పెట్టుకుంటూ అందులో పెట్టుకుంటూ గట్టిగా ప్రెస్ చేశాను. అంటే ఇరిగిపోకుండా మొత్తం గట్టిగా ఉండాలని, ఇరిగిపోతే పాడైపోతుంది కాబట్టి గట్టిగా ప్రెస్ చేసి స్టిక్స్ రెడీ చేశాను చూడండి.
ఇరిగి
స్ప్రెడ్ చేసి పెట్టాను. అది అన్నీ రెడీ అయిపోయాక చూపిస్తా చూడండి. కాకపోతే చాలా బాగా వచ్చింది, స్మెల్ కూడా బాగా వస్తుంది. అన్నీ రెడీ అయిపోయినాయి. ఇట్లా కొన్ని చేతితోటి చేసిన, కొన్ని అలా చేసిన మొత్తం రెడీ అయిపోయాయి చూడండి. ఒకరోజు ఎండలో పెట్టాలి, కానీ ట్రై చేసిన ఫస్ట్ టైం అయినా బాగా వచ్చింది.
ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ నాకు కావాలి. మరెన్నో వీడియోలు ఇస్తాను. Bye friends.